Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 135వ భాగం. విసుగ్గా పక్కకి చూసిన అరవింద్కి కోపంగా వెళ్ళిపోతున్న నేత్ర కనపడడంతో చిరాగ్గా జూలీని వదిలి దూరం తిరిగాడు. What is this Julie, public ప్లేస్లో నాకు ఇలాంటివి నచ్చవు కదా. కమాన్ అరవింద్, ఇక్కడివన్నీ కామన్, బట్ నాకు ఇలాంటివి ఇష్టముండవు అని సీరియస్గా చెప్పడంతో ఓకే కూల్ అంటూ అతని మెడ చుట్టూ చేతులను హారంలా వేసి, నేను నిన్ను హక్ చేసుకుంది నీ మీద ప్రేమతో, ఆ చేతుల్ని సున్నితంగా చెరిపేసి, కానీ నాకు నీ మీద ఎలాంటి ప్రేమ లేదు. అండ్ వన్ మోర్ థింగ్, నాకు పెళ్ళయింది. కమాన్ అరవింద్, పెళ్ళైనా అవ్వకపోయినా లివింగ్ రిలేషన్ అనేది ఇక్కడ కామన్. అయినా నన్ను పెళ్లి చేసుకోమని కాలేజ్ డేస్లోనే అడిగాను, నువ్వే నన్ను రిజెక్ట్ చేశావు. ఈ టాపిక్ మన మధ్య చాలాసార్లు రావడం, నేను ఆన్సర్ ఇవ్వడం కూడా జరిగింది జూలీ. ఇక నేను వెళ్తాను, నువ్వు కూడా బయలుదేరు అంటూ వెళ్ళబోతుంటే అతని షర్ట్ కాలర్ పట్టుకుని వెనక్కి లాగి, అదేంటి ఈ 10 రోజులు నాతోనే టైం స్పెండ్ చేస్తానన్నావు? కమాన్ జూలీ, టైం కుదిరినప్పుడు ఖచ్చితంగా స్పెండ్ చేస్తా. ఇప్పుడు నాతో పాటు నా చెల్లి కూడా ఉంది, తనని ఒంటరిగా వదిలేసి నీతో షికార్లకి తిరగలేను. ఇంకోసారి మాట్లాడదాం, బాయ్ అంటూ లోపలికి వెళ్ళిపోతే మొహం మార్చుకుని దాదాపు 10-15 ఇయర్స్ ఫ్రెండ్షిప్ మనది, ఆ కన్సర్న్తోనైనా నాతో టైం స్పెండ్ చేస్తావనుకుంటే ఇలా హ్యాండ్ ఇచ్చావా, నిన్నంత తేలిగ్గా వదలనులే అని నవ్వుకొని తనకి షూటింగ్కి టైం అవడంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది జూలీ. నేత్ర కోసం ఏవో తీసుకొచ్చిన విక్రమ్కి తనెక్కడా కనపడలేదు. కానీ వాచెస్ చూస్తున్న అన్విత కనిపించి అటువైపు ఎక్కడా అరవింద్ లేకపోవడంతో నెమ్మదిగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. హాయ్ అన్వి, ఏంటి వాచెస్ చూస్తున్నావా అని సడన్గా వినిపించిన విక్రమ్ గొంతుకు ఉలిక్కిపడి వెనక్కి తిరిగిన అన్విత విక్రమ్ నేత్రతో పాటు రావడంతో తన గురించి పూర్తిగా తెలియక అవునన్నట్టు సన్నగా నవ్వింది. Hi, I'm Vikram, Vikram fashion world ఎండీని అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఆ చేతి వైపు ఒకసారి చూసి హాయ్ అని సన్నగా నవ్వి ఊరుకుంది అన్విత. అదేంటి షేక్ హ్యాండ్ ఇవ్వవా? మీతో నాకు పెద్దగా పరిచయం లేదు కదండి. పెద్దగా లేదంటే కాస్త ఉందనేగా. లేదు, మిమ్మల్ని వదినతో పాటు చూశాను అంతే. మా అన్నయ్యకి పరాయి వాళ్లతో మాట్లాడితే పెద్దగా ఇష్టం ఉండదు అని వాచెస్ చూడడంలో బిజీ అయింది. దీన్ని కూడా పూర్తిగా కంట్రోల్లో పెట్టినట్టున్నాడు అని చిరాకు పడుతుంటే కొద్దిగా సైడ్కి బెండై షాప్ అతనితో మాట్లాడుతున్న అన్విత పోనీ వేసిన హెయిర్ ముందుకు వేసుకోవడంతో మెడ మీద పుట్టుమచ్చ కనిపించింది విక్రమ్కి. తెల్లటి ప్లేస్లో కనిపిస్తున్న పుట్టుమచ్చ అందంగా అనిపించడంతో నెమ్మదిగా ఆమె భుజం మీద చెయ్యి వేయబోతుంటే అతడి భుజం మీద బలంగా పడింది అరవింద్ చెయ్యి. ఒక క్షణం షాక్ అయి వెనక్కి తిరగగానే ఏం చేస్తున్నావురా ఇక్కడ అని బేస్ వాయిస్తో అడిగాడు అరవింద్.
లేని ధైర్యాన్ని తెచ్చుకుంటూ అరవింద్ చేతిని విసిరి కొట్టి, షాప్ ముందు ఏం చేస్తారు, ఇక్కడ ఉన్న ఐటమ్స్ చూస్తారు అంటూ తడబడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతున్న విక్రమ్ని డౌట్గా చూస్తుంటే అరవింద్ గొంతుకు వెనక్కి తిరిగిన అన్విత, ఏమైందన్నయ్యా అని అయోమయంగా అడిగింది. ఏం లేదులే, తీసుకున్నావా? లేదన్నయ్యా, ఈ వాచ్ నా చేతికి బాగుంటుందో లేదో అని చూపిస్తుంటే, ఏది లైవు అంటూ దాన్ని అన్వితకి పెట్టి, చాలా బాగుంది, ఇదే తీసుకో అనడంతో, thanks అన్నయ్య, నిజంగానే చాలా బాగుంది అంటూ ఎగ్జైట్ అవుతుంటే నవ్వి దానికి బిల్ పే చేసి అరవింద్కి ఆ షాప్ సెంటర్లో ఒక పెద్ద సైజులో వాచ్ కనపడడంతో దాన్ని చూశాడు. అరవింద్, నాకు పెద్ద వాచ్ కావాలి. ఎందుకు, గోడకు తగిలించుకోవడానికా? అబ్బా కాదు అరవింద్, చేతికి పెట్టుకోవడానికి. అంత పెద్దవి జెంట్స్కి బాగుంటాయి, అమ్మాయిలకి అంత పర్ఫెక్ట్గా సెట్ అవ్వదు. నిజమే, కానీ నాకు పెద్దవంటేనే ఇష్టం, కొనివ్వు. వద్దు, నీ చేతికి అది వరస్ట్గా ఉంటుంది. ఏం కాదు, చాలా బాగుంటుంది, ప్లీజ్ అరవింద్. ఏయ్, చెప్తే అర్థం కాదా నీకు? నీ సైజుకు మించిన వాచ్ పెట్టుకుంటే చూసే వాళ్ళకి పల్లెటూరు ముఖంలా ఉంటావు, పదా అంటూ లాక్కెళ్తుంటే, చూస్తూ ఉండు, ఏదో ఒక రోజు అలాంటి వాచ్ పెట్టుకుని నీతో పాటు మీ ఆఫీస్కి వస్తా. నా ఆఫీస్ ఎంట్రన్స్లో కూడా నిన్ను రానివ్వనులే గాని పద అంటూ లాక్కెళ్ళాడు అరవింద్. ఒకప్పటి ఇటలీ ప్రయాణం మొత్తం కళ్ళ ముందు మెదలడంతో, అన్నయ్య ఇక వెళ్దామా అన్న అన్విత గొంతుకు ఆ వెళ్దాం అంటూ తన కంటికి అట్రాక్ట్ చేసిన వాచ్ని చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అరవింద్. అరవింద్కున్న ఇల్లీగల్ రిలేషన్స్ అన్నీ ఒక్కొక్కటిగా తనకి తెలుస్తుంటే, అతని గురించి అన్నీ తెలుసు కదా, వద్దనుకుని వచ్చేసి నీ కాళ్ల మీద నువ్వు నిలబడుతున్నావు, ఇంకా ఎందుకు అతని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవడం అని తన మనస్సాక్షి తనని ప్రశ్నిస్తుంది నేత్రని. అవును, అతని గురించి అన్నీ తెలిసే అతని నీడని కూడా నేను తాకాలనుకోవడం లేదు. కానీ ఎంత వద్దనుకున్నా నా కళ్ళ ముందే నా భర్త ఇలా పరాయి వాళ్లతో తిరుగుతుంటే మనసొప్పుకోవట్లేదు. అప్పుడే ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోతున్న జూలీ కనిపించింది. Where are you Julie? I'm waiting for you. I came to meet my boyfriend. Just few minutes I will come అని మాట్లాడుతూ వెళ్తున్న జూలీ మాటలు విని, నేత్ర బీ స్ట్రాంగ్, అతను ఒక మనసే లేని మృగం, అతడి కోసం ఆలోచించి నీ వ్యక్తిత్వాన్ని చంపుకోకు అని తనకు తనే సర్ది చెప్పుకుంటూ సీట్లో వెనక్కి వాలింది. ఏంటి నేత్ర, తినటానికి ఏమైనా తెమ్మని చెప్పి కారులో వచ్చి కూర్చున్నావేంటి అంటూ వచ్చాడు విక్రమ్. కొంచెం హెడేక్గా అనిపించింది విక్రమ్, అందుకే వచ్చేశాను. అలాగా, ఇదిగో ఈ చిప్స్ తిను. వద్దు, త్వరగా రూమ్కి వెళ్దాం, డ్రైవర్కి చెప్పు. ఆల్రెడీ అందరూ వచ్చేసారులే, ఇంకో 2 మినిట్స్లో స్టార్ట్ అవుదాం అంటుండగానే అరవింద్ అన్విత కూడా రావడంతో నేత్ర సైలెంట్గా కార్ చివరికి కూర్చుంటే తన పక్కనే కూర్చున్న అన్విత, ఏమైంది వదినా, చెప్పకుండా వచ్చేసావేంటి? ఏం లేదులే, కాస్త హెడేక్గా ఉండి వచ్చేశాను అని చెప్పి విండో బయటికి చూస్తూ కూర్చుంది నేత్ర. వచ్చినప్పుడున్నంత హుషారు ఇప్పుడు లేకపోవడం అరవింద్కి క్లియర్గా తెలుస్తున్నా తనకేం పట్టనట్టు సైలెంట్గా ఉండిపోయాడు.
రూమ్కి రాగానే ఫ్రెష్ అయి లైట్ వెయిట్ శారీ కట్టుకుని ఆ రోజు మీటింగ్లో చెప్పిన విషయాలన్నీ మరోసారి చెక్ చేసుకుంటూ కొత్త డిజైన్స్ని డ్రాలు చేసే పనిలో పడితే కాసేపటికి ఎవరో బెల్ కొట్టడంతో చేస్తున్న పని పక్కన పెట్టి డోర్ ఓపెన్ చేసింది నేత్ర. హాయ్ డార్లింగ్ అంటున్న విక్రమ్ని చూసి, విక్రమ్ నువ్వేంటి ఈ టైంలో? డిన్నర్ కూడా వద్దన్నావు, హెల్త్ బాగానే ఉందా? అసలే ఈవినింగ్ నుండి చిరాగ్గా ఉన్నావు కదా, ఇంకా అలానే మూడీగా ఉన్నావేమోనని. అదంతా ఏం లేదులే, నేను బానే ఉన్నాను, నువ్వెళ్ళి నిద్రపో. ఏంటి నేత్ర, కనీసం లోపలికి కూడా రమ్మని చెప్పవా? నా మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా? అలాంటిదేమీ లేదు విక్రమ్, లోపలికి రా అనడంతో thank you అంటూ లోపలికి వచ్చిన విక్రమ్, వావ్ అప్పుడే డిజైన్ కూడా స్టార్ట్ చేసేసావా? హా, ఈరోజు మీటింగ్లో ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారు కదా, వాటిని బేస్ చేసుకుంటూ చేస్తున్నా. వెరీ గుడ్, అవుట్లైనే చాలా బాగా వచ్చింది, thanks అని నవ్వి, నువ్వేం ట్రై చేయలేదా? నేనా? నో వే, ఈ ట్రైనింగ్ అయ్యే వరకు నేను ఇలాంటి పనులేవి పెట్టదలుచుకోలేదు. కానీ విక్రమ్ అంకుల్ మన ఇద్దరిలో ఎవరివి బాగుంటే ఒక్కళ్ళ వాళ్ళదే సెలెక్ట్ చేస్తా అన్నారు. ఒకవేళ నావి నచ్చితే? ఎవరి టాలెంట్ వాళ్ళది. ఇన్ఫ్యాక్ట్ డాడ్ చెప్పగానే కాస్త ఫీల్ అయిన తర్వాత దీనికి నువ్వే కరెక్ట్ అనిపించింది. నిజంగానా? ఎస్ బేబీ, నేను పార్టిసిపేట్ చేసి గెలిస్తే మన కంపెనీ పేరు పాపులర్ అవుతుంది. అదే నువ్వు గెలిస్తే దాంతోపాటు మీ ఆయనతో నువ్వు చేసిన ఛాలెంజ్ కూడా గెలిచినట్టు అవుతుంది. నీకున్న టాలెంట్కి నువ్వే ఇందులో పార్టిసిపేట్ చేయాలి. నవ్వుతూ thank you so much for your support Vikram అంటుంటే, నీ రూమ్లో నుండి వ్యూ చాలా బాగా కనిపిస్తున్నట్టుంది. అవును విక్రమ్, బాల్కనీలో ఇంకా బాగుంటుంది, కమ్ అంటూ అక్కడికి తీసుకెళ్ళింది నేత్ర. వావ్, సో నైస్ నేత్ర, నిజంగానే చాలా బాగుంది. హెయిర్ మొత్తం ఒక సైడ్ వేసుకుని చేతులు రైలింగ్కి ఆనించి, ఇక్కడి నుండి ప్యారిస్ మొత్తం చాలా బాగా కనిపిస్తుంది, ఐఫిల్ టవర్తో సహా అంటూ దూరంగా కనిపిస్తున్న ఐఫిల్ టవర్ని చూస్తూ చెప్తుంటే, లెమన్ ఎల్లో శారీలో నుండి ఎత్తుపల్లాలతో వంపులు తిరిగిన జగన సౌందర్యాన్ని చూస్తూ, అవును చాలా అందంగా ఉంది, నా రూమ్లో అస్సలు ఇలా లేదు అని మత్తుగా చెప్తూ ఆమె నడుం మీద చేతినుంచాడు విక్రమ్.